ఇంత మంచిగా బ్రతుకుతుందంటే కేవలం కాక పెట్టిన కేంద్రంతో మాట్లాడి కొట్లాడి కార్మికుల క్షేమం కోసం చేసిన పని అని చెప్పి మనం ఎప్పుడు కూడా చెప్పుకోవచ్చు, కార్మికులు కూడా చెప్పుకుంటారు. అదేవిధంగా ఈరోజు మొన్ననే కొత్తగా ఎన్నికైన శాసనసభ్యులు కూడా కార్మికుల కోసం ఎన్ని కృషి చేస్తానని చెప్పి ప్రతి ఒక్క మైండ్ మీద చెప్పిండు. మొన్న కూడా కృషి భవన్లో ఏదైతే టిఫిన్ కూడా కరెక్ట్ లేదో ప్రాజెక్ట్ ఆఫీసర్ కూడా మందలించడం జరిగింది. మరి ముఖ్యంగా మక్కాన్ సింగ్ గారు కార్మికుల ఐక్యతోనే కార్మికులు మరి భారీ ఎత్తున గెలిపించినందుకు కార్మికులకు కాక ఈ నివాళులు అర్పించే రోజు మరొక్కసారి రాము నియోజకవర్గ ప్రజలందరూ కూడా మరి కాంగ్రెస్ కుటుంబం తరఫున నమస్కారం చెప్తున్నాము. మరి ఖచ్చితంగా ఏదైతే శాసనసభ్యుడు మక్కాన్ సింగ్ గారు ఏదైతే హామీ ఇచ్చిండో హామీలు ఖచ్చితంగా నెరవేరుతట్టు ఈరోజు రేవంత్ రెడ్డితో మాట్లాడేందుకు ఈరోజు అయిపోయింది. ఆల్రెడీ సెషన్ కూడా అయిపోయింది. ఈరోజు ముఖ్యమంత్రి గారితో మాకు మా రామగుండం ఏంది, మా రామగుండం పరిస్థితి ఏంది అని విషయం మీద పూర్తి స్థాయిలో చర్చించి వస్తారని చెప్పి మరి కార్మికులు ఏం భయపడద్దు, వాళ్ళ సొంత కల ఏదైతే ఉన్నదో మరి రాహుల్ గాంధీ చెప్పిండ్రో ఆ రాహుల్ గాంధీ చెప్పిన ఇన్కమ్ ట్యాక్స్ కూడా ఖచ్చితంగా కేంద్రంలో గవర్నమెంట్ రాగానే మొదటి ఫైల్ మీద సంతకం చేపించే బాధ్యత మా కాంగ్రెస్ పార్టీది, మా రేవంత్ రెడ్డిది, మా ప్రియతమ నాయకుడు శ్రీధర్ బాబు గారిది, ఇక్కడున్న మా శాసనసభ్యుడు చెప్తున్నాను. మరొక్కసారి ఇంత ఘన నివాళులు అర్పించినందుకు, సోదరుడు ఈ యొక్క కార్యక్రమం చేపట్టినందుకు కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరం కూడా అందరూ కూడా నమస్కారం చెప్తున్నాము. సోదరుడు మల్లికార్జున కూడా నమస్కారం చెప్తున్నాము. Thank you.